నమస్తే అండి అందరికీ, welcome to HD vlogs 9848. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణ మాసం అనగానే మనకి పెళ్ళిళ్ళు, పేరెంటాలు, చిన్న చిన్న ఫంక్షన్స్ ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయండి. ఇంకా దానికోసం అని చెప్పేసి మనము తొందరగా అయ్యే టిఫిన్ చూసుకొని దానికోసం స్పెషల్గా పచ్చళ్ళు అయితే రెడీ చేసుకుంటూ ఉంటాం. అందులో స్పెషల్గా రెడీ అయ్యే పచ్చడి టమాటా పచ్చడి. ఇది సూపర్ టేస్టీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది, అలాగే వేరే లెవెల్గా ఉంటుంది. అందుకని చెప్పేసి మీరు కూడా ట్రై చేయండి. మరి దీనికోసం కావాల్సిన పదార్థాలు కూడా మనం చూసేద్దాం. ఈ పచ్చడి కోసం కావాల్సినవి 2 కేజీల టమాటాలు, అలాగే 150 గ్రామ్స్ మనకి ఎల్లిపాయలు అయితే కావాలి. ఇవి రెండు కూడా మనకి ఇంపార్టెంట్. తర్వాత టమాటాలు మనం కోసిన తర్వాత ఆ రసం ఉంటుంది కదా, ఆ రసంలోనే చింతపండు నానబెట్టుకోవాలి. ఇది మెయిన్ పాయింట్ అండి. ఈ పచ్చడికి మెయిన్గా ఇది పాయింట్ అనమాట. మీరు కంపల్సరీగా ఇది గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్. పచ్చడి మనకి బూజు పట్టకుండా టేస్టీగా అలాగే తొందరగా పాడవకుండా ఉంటుంది. ఇలా పెట్టి చూస్తే మీరు సంవత్సరమైనా ఉంటుందండి. దాదాపు ఒక 2 నిమ్మకాయలంతా చింతపండు తీసుకోవాలి. తీసేసుకొని మనము టమాటా నుంచి వచ్చిన రసంతోనే మనము చింతపండు నానబెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి జీలకర్ర మెంతుల పొడి, ఆవపిండి, ఈ రెండు. ఇది వచ్చేసి ఉప్పు, కారం తగినంతగా. మనం ఉప్పు అయితే దాదాపు పచ్చళ్ళల్లో ఉప్పు ఒక రవ్వంత ఎక్కువగానే ఉంచుకోవాలి. ఎందుకంటే ఉప్పు అనేది కరెక్ట్గా ఉంటే మనకి పచ్చడి పాడవకుండా ఉంటుందండి. ఇది వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నీ: ఉప్పు, కారం, ఆవపిండి, జీలకర్ర మెంతుల పిండి, అలాగే వెల్లిపాయలు, టమాటాలు, చింతపండు. ఈ చింతపండు వచ్చేసి ఇది వేరే ఇది వేరే టమాటాలని కాదండి, 2 కేజీలు టమాటా కదా, అందుకని చెప్పేసి ఇలా పెట్టేసామన్నమాట. చింతపండు మాత్రం చెప్పాను కదా, టమాటా రసంతోనే నానబెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము ఒక గిన్నెలో ఆయిల్, కొద్దిగా ఆయిల్ వేసేసి ఈ టమాటా ముక్కల్ని అయితే మనము వేయించేసుకోవాలి. టమాటా ముక్కల్ని వేసిన తర్వాత ఇంకా ఉడకనివ్వాలి. చూడండి, మనకి దగ్గరగా అవ్వాలన్నమాట. ఇదంతా కూడా దగ్గరకు వచ్చేదాకా మనము ఇలా ఉడికించుకోవాలి. మంచిగా ఉడకాలండి. ఇది ఎంత బాగా ఉడికితే మనకి టేస్ట్ అంత బాగా ఉంటుంది. ఇప్పుడు మనము చింతపండునైతే మనము రసంలో నానబెట్టుకున్నాం కదా, టమాటా రసంలో. ఆ రసంలో నానబెట్టిన దాన్ని నారలు ఇవన్నీ కూడా, చింత గింజలు అన్నీ మొత్తంగా తీసేయాలి. తీసేసి ఇక చూడండి, ఆ పిప్పి ఉంటుంది కదా, పిప్పిని పచ్చళ్ళలో వేసుకోవాలి. పొరపాటున కూడా మీరు నార కానీ అలాగే గింజలు కానీ అస్సలు పచ్చళ్ళలో పడనివ్వద్దు.
ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే చూడండి కలర్ ఎంత బాగుంటుందో. ఇక్కడ వచ్చేసి ధనియాల పొడి, ధనియాల పొడి కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. చూడండి మనకి కలిపితే కలర్ చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఎంత చూడ్డానికి ఇంపుగా ఉంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇలాగా ఒకసారి కలుపుకోవాలి. మనం దాదాపుగా ఈ పచ్చడికి చేయాల్సింది ఏంటి అని అంటే కింద కలుపుతూ ఉండాలి. ఎందుకు అంటే మాడకుండా ఉండాలి. మనకి మాడితే మళ్ళీ మాడిన ఫ్లేవరు ఆ టేస్ట్ వచ్చేస్తుంది. మనం ఎంత బాగా ఇంత కష్టపడింది అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి మనము కొద్దిగా కలుపుతూ ఉండాలన్నమాట. స్టవ్ పైన ఉంటే కింద పెట్టేసుకొని కూడా హ్యాపీగా కూర్చొని చేసుకోవచ్చండి. ఇంకా ఉడికిపోయింది కదా, మనం స్టవ్ ఆర్పేసుకొని పక్కన దించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం వెల్లిపాయలు ఉంటాయి కదా, ఈ వెల్లిపాయలని మనము మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి ఇక్కడ మిక్సీ పట్టేసుకున్నాం మనం. ఈ రకంగా మనం మిక్సీ పట్టుకోవాలి. అంటే బాగా మెత్తగా మెదపకూడదు, అలా అని చెప్పేసి బాగా బరకగా చేసుకోకూడదు. నార్మల్గా చేసుకుంటే ఆ ఫ్లేవర్ మనకి తింటూ ఉంటే పంటి కింద వచ్చి పడుతూ ఉంటుంది కదా, ఆ టేస్ట్ బాగుంటుంది. ఇందులో ఏం చేయాలంటే కొంచెం పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇంకా ఇందులోనే మనము చింతపండు గుజ్జు ఉంటుంది కదా, ఈ గుజ్జుని మనం పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మనకి చూడండి అసలు చింతపండు ఉన్నట్టే లేదన్నమాట. అలా ఇప్పుడైతే మనకి మనం ఇందాక చేసి పెట్టుకున్నాం కదా ఈ టమాటాని, ఈ టమాటాలని చల్లార్చుకోవాలి. చల్లార్చిన తర్వాత మనం పొయ్యి మీద మళ్ళీ ఒక ముకుడు పెట్టేసుకొని కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసేసి అందులోకి జీలకర్ర, ఆవాలు, పోపు దినుసు సామాన్ అంతా కూడా వేసేసి ఎండుమిర్చి కంపల్సరీ ఎండుమిర్చి వేసిన తర్వాత ఇంకా మనం నెమ్మదిగా కొంచెం దూరం జరిగేసి ఇందాక మనము మిక్సీలో వేసుకున్నాం కదా వెల్లిపాయ మిశ్రమాన్ని, ఆ మిశ్రమాన్ని మనం ఇలా చేతితో వేయాలండి. చేతితో వేస్తే చాలా బాగా పడుతుంది. టేస్ట్ అయితే మన అప్పటికప్పుడు ఆ నూనెనే తాగాలనిపిస్తుంది. ఆ ఫ్లేవర్కి అంత బాగుంటుంది ఆ ఫ్లేవర్ అయితే. మీలో ఎవరికి ఇష్టం ఇలా ఈ ఫ్లేవర్? చాలా అంటే చాలా బాగుంటుందండి. దాదాపు పచ్చళ్ళు పెట్టేటప్పుడు చాలామంది ఇలాగే ట్రై చేస్తూ ఉంటారు. ఒక గిన్నెలో కలిపేసి ఒక పెద్ద గిన్నెలో పెట్టేసి ఉప్పు కారం అంతా వేసిన తర్వాత లాస్ట్లో ఆ ముద్ద నాకే ఆ ముద్ద నాకే అని తింటూ ఉంటారు కదా, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి పచ్చడిలో కొద్దిగా పసుపు అయితే వేయాలండి ఇందులోకి. పసుపు వేసిన తర్వాత చింతపండు అయితే బాగా మెదిగిపోయింది కదా, ఇప్పుడు ఈ మెదిగిన దాన్ని మనం పక్కన ఉంచుకోవాలి. చింతపండు పచ్చడి కూడా చేసుకోవచ్చండి. చాలా అంటే మీకు అది కూడా ఒక వీడియో నేను పెడతాను, చూసేయండి. చింతపండు పచ్చడి, చింతపండు చారు మనం ఇలా స్టోర్ చేసుకున్నా కానీ బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి ఇక చూడండి కలర్ ఎంత బాగుందో, మనకి చాలా బాగుంది కదా ఈ కలర్. మనం ఇలా పచ్చడి పెట్టుకున్నాం అనుకోండి, దాదాపు మనకి ఒక 1 ఇయర్ వరకు స్టోర్ అయ్యి ఉంటుందండి. ఇది వచ్చేసి ఈ పచ్చడి మనం ఉప్పు కారం అన్నీ టేస్ట్ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకు అనంటే ఉప్పు తక్కువ ఉందనుకోండి మనకి తెల్లవారి లేదంటే మర్నాడు వెంటనే బూజు వచ్చేస్తుంది. మనం ఎంత కష్టపడి చేసిందంతా కూడా వృధా అయిపోతుంది. అందుకని చెప్పి ఒకసారి టేస్ట్ని చూడండి. ఇప్పుడు మనం ఇందాక పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపునంతా కూడా మనం ఇందులో వేసేసుకున్నాం అన్నమాట. చూడండి ఆయిల్ మీదికి తేలుతూ ఇలా ఉండాలి. మనకి ఎండుమిర్చి పంట కింద వస్తే పుల్ల పుల్లగా టేస్ట్ భలే ఉంటుందండి. ఇప్పుడు దీన్ని అంతా కూడా ఒక జాడీలోకి ఎత్తేసుకుందాము. ఇక్కడ చూడండి, జాడీలోకి ఎత్తుకున్న తర్వాత ఆయిల్ అలా కనిపించాలి మనకి. అలా కనిపిస్తేనే పచ్చడి రుచిగా ఉంటుంది, బాగుంటుంది. ఒక చిన్న గిన్నె, ఒక చిన్న డబ్బాలోకి ఇలా స్టోర్ చేసేసుకొని పెట్టేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.